Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
పక్కా పేదల పార్టీ పెన్నిది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవుతారన్న.
ఎవరు?
ప్రజలు కూడా చాలా ఆతృతతో ఉన్నారు రెండోసారి మళ్ళీ సీఎంగా చేయాలని. సీఎం జగన్మోహన్ రెడ్డి అవుతారు మళ్ళీ.
ఇక్కడ మరి Rajahmundry లో ఎవరు ఎమ్మెల్యే కాబోతున్నారు?
అది డౌట్ లేదన్న, డౌట్ పేరు లేకుండా ఓన్లీ చెప్పాలి అంటే మార్గాని భరత్, ఇంకా దానికి ఇంకోటి ఏం లేదు.
అంటే ఆంధ్రప్రదేశ్లోనే మొదటి ఓడిపోబోయే సీటు రాజమండ్రి అర్బన్ అంటున్నారు.
భయపడి ఎక్కువ కాశీ చెట్లకి రాళ్ళ దెబ్బ అంటారు. అలాగే ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళ మీద అలాగే అంటుంటారు, ఇది చెయ్యట్లేదు చెయ్యట్లేదు అంటేనే కదా మరి కొంచెం జనాలు కూడా మోటివేషన్ అదే మైండ్ మార్చుకోవడానికి మనోడు చేసేదానికి భయపడుతున్నారు అందరూ. భయపడి ఇంకెలాగ సీట్ ఫిక్స్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా వాళ్ళ మీద ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో తప్పుడు చెయ్యాలి కాబట్టి అలా చేస్తున్నారు అంతే.
అంటే వాసు రీసెంట్గా మాట్లాడుతూ 5 ఏళ్ళలో మార్గాని భరత్ చేసింది ఏమీ లేదు, 25% కమిషన్ మాత్రం ఎక్కడా కూడా వదలకుండా అందరు Rajahmundry లో ఉన్న అందరు కాంట్రాక్టుల దగ్గర తీసుకున్నాడు, ఎటువంటి అభివృద్ధి లేదు, అతని కమిషన్ కోసమే ఈ చిన్న అభివృద్ధి అని చెప్తున్నారు.
కమిషన్ కోసం చేసేలా ఉంటే ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తికి 25% అవసరం లేదన్న. మొత్తం 7 నియోజకవర్గాలు అందులో ఏదైనా సరే డైరెక్ట్గా తీసుకొచ్చు. ఆయన తెచ్చిన ఫ్లైఓవర్స్ అవ్వచ్చు, లేదంటే హైవే రోడ్డు అటు సైడ్ వేసారు, గోపాలపురం రోడ్డు వేసారు కదా, అలాంటి రోడ్లో తీసుకుంటే 1% తీసుకున్నా చాలా, 25% అయితే అవసరం లే. ఆ ఒక రోడ్లో 1% తీసుకున్నా చాలా, అన్ని వేల కోట్లలో జరిగింది కాబట్టి. ఈ Rajahmundry లో చేసిన చిన్న చిన్న పనులు అన్న ఎంపీ గారికి ఇలాంటివన్నీ ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తికి ఈ పార్క్ అవ్వచ్చు, లేదంటే యాపీ షీట్ అవ్వచ్చు, ఫ్లైఓవర్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా నథింగ్ బట్ మ్యాటర్.
అంటే ఇప్పుడు ఏం చేసాడని భరత్ ప్రజలు ఓటు అడుగుతాడు, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడండి అంటే? భవానీ గారు అంటే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, మొదటి నుండి రాజకీయాల్లో ఉన్నారు, నగరంలో ఉన్న ప్రజలందరికీ ఏ కష్టం వచ్చినా వాళ్ళు ఆదుకుంటున్నారు. భరత్ ఎప్పుడు ప్రజల్లోనే తిరగడు, భరత్కి ఎందుకు ఓటేయాలని ప్రజలు ప్రశ్నిస్తున్నారు కదా మరి.
గత 5 సంవత్సరాలు చూసుకుంటే అన్న ఈ మిగతా ఎంపీలు ఎలా ఉన్నారని మాకు తెలియదు. ఈ ఎంపీ జనాల్లో తప్ప ఇంట్లో ఉన్న విషయం కూడా మాకు తెలియదు. ఎక్కువ ఎటు చూసినా ఏ మూల చూసినా సరే ఒక మనిషి కనబడుతున్నారంటే ఆయన mp margani భరతే. ఇప్పుడు మీరు అన్నట్టుగా నిజంగా ఆదిరెడ్డి ఫ్యామిలీ అలా చేస్తుంటే కనుక వాళ్ళు క్యాన్వాసింగ్ తిరగడం ఎందుకు, మైక్లెట్కు నూరంతా తిప్పడం ఎందుకు, ఇవన్నీ వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు భయపడుతున్నారు వాళ్ళని. వాళ్ళు కరెక్ట్గా చేసుంటే కనుక భయపడరు కదా, వాళ్ళు ధీమాకితం చేస్తారు కదా.
అంటే భరత్కి అసలు ఎవరు ప్రజల్లో మద్దతు రావట్లేదు, కేవలం వీడియోలు రిలీజ్ చేసుకుంటున్నారు తప్ప ఎక్కడ మద్దతు లేదు, ప్రజలంతా కూడా వాళ్ళ వైపే ఉన్నారు అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బాగా రెస్పాండ్ అవుతారు మొత్తం వాళ్ళ ముగ్గురు, ఆ భవానీ గారు కావచ్చు, లేదంటే వాసు గారు కావచ్చు, లేదంటే వాళ్ళ ఫాదర్ కావచ్చు, వీళ్ళంతా కలిపి
మొత్తం వాళ్ళ ఫ్యామిలీ తిరిగింది మొత్తం అంతా కూడా ఒక మంచి సమాధానం చెప్తున్నాను అందరికీ. Rajahmundry ఒక రూపురేఖలు తెచ్చాడు. ఎవరైనా నాకు ఫ్రెండ్స్ విజయవాడలో ఉన్నారన్న, హ్యాపీ సిటీకి రారా, మీకు ఎలా ఏమీ లేదు కదా, మా దగ్గర హ్యాపీ సిటీ నైట్ ఫుడ్కి వెళ్దాం అని చెప్పి సిక్రించారు. ఇప్పుడు అలాంటిది నేను వీళ్ళు పిలుచుకుని రా మా Rajahmundry లో ఉన్నాయి చూపిస్తాను రా అని చెప్పి మొన్న పండగ మొత్తం తిప్పానన్న. దీనికి కారణం ఎవరన్నా? మార్గాని భరత్ అనే వ్యక్తే కదా. ఆ వ్యక్తులు అయితే Rajahmundry లేడు కదా. ఇప్పుడు మాకు ఎలా ఉందంటే బిఫోర్ భరత్ ఆఫ్టర్ భరత్, మా మైండ్ మొత్తం ఇదే ఉంది. ఒక యువతకి ఏం కావాలి, ఒక యువ నాయకుడు నాయకత్వం వహిస్తే దాన్ని ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు, మొత్తం Rajahmundry ని ఎలా మార్చొచ్చు, ఆయన విజను. నెక్స్ట్ ఈయన ఎమ్మెల్యే నెగ్గితే సాఫ్ట్వేర్ పార్క్ తీసుకొస్తానని, నెక్స్ట్ టైం ఇంకా చాలా వాగ్దానం కూడా చేశారు. ట్యాంక్ మన ఉన్న గోదావరి గట్టు అదంతా మార్చేస్తానని కూడా చెప్పారు.
ఏ పక్కా అన్న, పక్కా మెజార్టీ కోసం చూసుకోవాలంతే.
గెలుస్తారంటారు ఈసారి?